మేము ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు మా తిప్పలు చిన్నగా లేవు,
No, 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 no.
తిప్పలు చిన్నగా లేవు. ఆ ఇంట్లో ఎక్కువ బోకులు పట్టవని ఏడు కొన్ని బోకులు పెట్టుకున్నా. ఏంటంటే గుజరీ సామాన్లన్నీ ఎక్కువ వేస్తాడు మా ఇంటైనా. మెకానిక్ షెడ్లో ఉండేటివన్నీ ఈడే ఉంటాయి.
దీంట్లో ఏంది లేదు, ఇది అంటించుకునేది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేము తిరుమలకి వెళ్ళాలనేసి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరైనా తిరుమలకి వెళ్ళేటప్పుడు ఇలాగా చేసుకుంటారా? ఇల్లు మొత్తం చాలా దుమ్ము పట్టిపోయింది ఫ్రెండ్స్, అందుకనేసి ఇల్లు మొత్తం క్లీన్ చేయించేస్తే బాగుంటుంది అనేసి క్లీన్ చేయించేస్తాము. రెండు రూములు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు రూముల్లోనే ఎక్కువ దుమ్ము పట్టిపోయింది, చాలా రోజులైంది క్లీన్ చేసి. సో ఇది వచ్చేసి వంట రూము, ఇంతకుముందు క్లీన్ చేసిన రూమ్ వచ్చేసి బెడ్రూము. రెండు రూమ్లు అలాగే ఉంటాయి. ఒక రూమ్లో మంచం పెట్టుకున్నాం, ఒక రూమ్లో కిచెన్ లాగా పెట్టుకున్నాము. ఇంకా ఈ రూమ్ ఉంది ఫ్రెండ్స్ చూడండి, ఈ సామాన్లు అన్నీ బయట పెట్టాలా, ఇవన్నీ కడగల. ఇంకా ఇంక ఈ రూమ్ కూడా అయిపోతే ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయినట్టే. ఇంకా మేము తిరుమలకి బయలుదేరుతాము. ఈ ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, సామాన్లు అన్నీ బయట ఉన్నాయి, మంచాలు అంచాలంతా అంత పాటలు పాటలు బయట వేసినాము. ఇంకా ఈ ఇల్లు కడగల్లా. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలాగే మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటారా, అన్ని సామాన్లు బయట వేసేసి? ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పోతారా తిరుమలకి అనేసి. సో తిరుమలకి ఎందుకు పోతున్నామంటే ఫ్రెండ్స్, పాపకి పదకొండు నెలలు పడింది అనేసి పుట్టు వెంట్రుకలు తీపించడానికి పోతున్నాము. ఇది వచ్చేసి మంచంది ఫ్రంట్ భాగం ఫ్రెండ్స్, ఇది కూడా క్లీన్ చేసేసాను మా ఆయన. ఇంకా బయట ఉండేటివన్నీ తుడిచేసినారు దుమ్ము ఎక్కువ ఉంటే. నేను పాపను ఎత్తుకుండా, ముగ్గురు ఉన్నాం ఫ్రెండ్స్, ముగ్గురులో ఒకరు పాపను ఎత్తుకుంటే ఇద్దరు పని చేసుకోవాలి అట్లుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మీరు కూడా పనులు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి. వాళ్ళు పడుకుంటేనే పనులు జరుగుతాయి, లేదంటే వాళ్ళని ఒకరు ఎత్తుకొని ఎత్తుకోవాలా, లేదంటే ఆ దుమ్ముల్లో అంతా పడతారు. సో ఈ సామాన్లన్నీ బయట, ఈ రూమ్ సామాన్లన్నీ ఇప్పుడు బయట వేసినాము. నెక్స్ట్ ఇంకా ఆ రూమ్ సామాన్లన్నీ బయట పడతాయి. సో మేము కా తిరుమలకి ఎలా వెళ్తామనేది చెప్పలేదు కదండి ఫ్రెండ్స్. తిరుమలకి ఇక్కడ నుంచి తిరుమలకు బస్సులో పోతాము, బస్సులో కానీ ట్రైన్లో కానీ చెప్పలేము, అది టైం బట్టి.
ఏదో వర్షాలు ఉన్నాయనేసి అంటున్నారు కాబట్టి చిన్న పాపను ఎత్తుకొని వర్షాల్లో ఎందుకులే అని పోతే బస్కైనా పోతాము, లేదంటే ట్రైన్ టైం చూసుకొని ట్రైన్కైనా పోతాము. ఈ రెండు విషయాలు చెప్పలేము. మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు లాంగ్ జర్నీ చేసినప్పుడు ఎవరెవరు దేంట్లో వెళ్ళారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి పెట్టండి. మేమైతే బెంగళూరు నుంచి పోతున్నాం ఫ్రెండ్స్. మేము ఉండేది బెంగళూరు దగ్గర కాబట్టి బెంగళూరు నుంచి పోతున్నాము. ఇక్కడ నుంచి కార్లో పోతాము మదనపల్లి వరకు. మదనపల్లి నుంచి చెప్పలేము ఫ్రెండ్స్, సిటీఎంలోకి పోయి ట్రైన్ అయినా ఎక్కచ్చు, లేదా మదనపల్లి బస్ స్టాండ్లో తిరుపతి బస్ అయినా ఎక్కచ్చు. ది మేము నడచాలనుకున్నాం ఫ్రెండ్స్. స్వామివారి శ్రీవారి మే శ్రీవారి మెట్లు కాదులేండి, అలిపిరి నుంచి తిరుమలకి కాలినడకన వెళ్దామనేసి మొక్కున్నా నేను. సో అందుకనేసి మెటుకులు ఎక్కల్లా కదా, అది ఇంక వర్షం ఏమైనా పడితే భయం ఫ్రెండ్స్. పాపను ఎత్తుకొని వర్షంలో పోవాలంటే ఇంకా పెద్దోళ్ళు అయితే ఎట్లా అట్లా తట్టుకుంటారు, చిన్న పాప కదండి, పర్షములు ఇట్లాంటివి ఏమైనా వచ్చేస్తాయి. మీరు అలా కాలినడకన వెళ్ళినప్పుడు మీకు ఏమైనా వానలు పడడం, ఎక్కువ ఎండలు కాయడం, మీరు ఏమైనా ఇబ్బందులు పడినారా? ఇబ్బందులు పడుతూ ఎక్కిన వాళ్ళు ఉన్నారా? అలా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే వర్షం పడుతుందేమో అనేసి భయంగా ఉంది. ఎండ కాసినా ఏం భయం లేదు, వర్షం పడితేనే భయము. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇల్లు కడుగుతాను. పాపని మా అమ్మ చేతికి ఇచ్చేసి నేను ఇప్పుడు ఇల్లు కడుగుతాను. మొత్తం గోళ్ళకంతా నీళ్లు జల్లి దుమ్మంతా ఉంటుందనేసి ఆ దుమ్ము పోవాలని గోళ్ళకు కూడా నీళ్లు జల్లేసి మొత్తం కడిగేస్తాను. ఇంక ఈ రూమ్ అయిపోతే ఇంకా నెక్స్ట్ ఇంకా వంట రూమ్ ఉంది ఫ్రెండ్స్. అబ్బా వంట రూమ్లో ఉంది చూడండి దుమ్ము. సో ఇది next day vlog, continue vlog. ఇది సామాన్లు మొత్తం వంట రూమ్ సామాన్లు, ఇంకా ఉతికే బట్టలు కొన్ని ఉంటే అవన్నీ వేసినా ఫ్రెండ్స్. స్టాండ్లు, స్టీల్ స్టాండు, ఈ ఈ గిన్నెలు వచ్చి ఆ స్టాండ్లో పెద్ద స్టాండ్లో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇది ఈ రూము, వంట రూము. ఇది కూడా క్లీన్ అయిపోతే అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, bye friends.